అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం యాభై ఐదవ రోజుకి స్వాగతం. నాలుగవ ప్రకరణం సంభాషణలు. సంభాషణలు అనే ఈ ప్రకరణంలో ఇరవై మూడవ అంశం భగవాన్ గురించి ప్రశ్నలు. పృచ్ఛకులు భగవాన్ గురించి అడిగిన ప్రశ్నలకు తనకు తానుగా భగవాన్ చెప్పిన సమాధానాలు విందాం. ఒకరోజు శ్రీ విష్ణు అనే భక్తుడు భగవాన్ని ఈ విధంగా ప్రశ్నించారు. భగవాన్, మమ్మల్ని రక్షించమని మిమ్మల్ని ఉద్దేశించి చేస్తున్న మా ప్రార్థనలన్నీ వ్యర్థమేనా? మీ సన్నిధికి రావటం, కూర్చోవటం నిరుపయోగమేనా స్వామి? నాలాంటి గృహస్థులు ఆశతో శ్రమపడి ఇక్కడికి రావటంలో అర్థం లేదా? <laughs> ఒకని శిరస్సును గురిచూసి వదిలిన బాణం తలపాగాకు తగిలి శక్తిహీనమైనట్లు భక్తుని యొక్క దుష్టకర్మ ప్రారబ్ధం జ్ఞాని యొక్క అనుగ్రహంతో తప్పక పూర్తిగా తగ్గించబడుతుంది, సందేహం లేదు. అయితే జ్ఞానికి సంకల్పాలు ఉండవు. కానీ జ్ఞాని యొక్క ఉనికి లేక సన్నిధి మహాశక్తివంతమైంది. జ్ఞాని ప్రత్యేకించి సంకల్పించకుండానే ఆ మహాశక్తి పరమ అద్భుతాలను చేస్తుంది. ప్రారబ్ధాలను పోగొట్టడం, వరాలను ఇవ్వటం, భక్తుల్ని రక్షించటం, మనస్సుకు శాంతినివ్వటం, తుదకు ముక్తిని అనుగ్రహించటం కూడా సులభ సాధ్యం. మీ ప్రార్థనలకు ఈ శక్తే బదులు పలుకుతుంది. మీ కర్మలను తొలగించి వరాలను ఇస్తుంది. ఇదంతా అత్యంత సహజంగా జరుగుతుంది. జ్ఞాని సంకల్పించకుండానే ఈ మహాలీల సాగిపోతుంది. కనుక భయపడవలసిన పని లేదు. మరొక భక్తుడు డాక్టర్ సయ్యద్ భగవాన్ని ఈ విధంగా ప్రశ్నించాడు. నేను స్తుతి పంచకం చదువుతున్నాను. అవన్నీ అరుణాచలుణ్ణి సంబోధిస్తున్నవి. తాము అద్వైతులు. దైవాన్ని వేరు సత్తాగా ఎట్లు స్తుతించారు? భక్తుడు, దైవము, స్తుతులు అన్నీ ఆత్మే స్వామి. కానీ తాము దైవాన్ని సంబోధించారు. అరుణాచలాన్ని దైవంగా స్పష్టంగా వర్ణించారు. ఆత్మను దేహంగా నీవు భావించవచ్చా? భక్తుడు ఆత్మను అరుణాచలుడుగా భావించకూడదా? స్వామి, అరుణాచలుడే ఆత్మ అయితే కొండలెన్ని లేవు? అరుణాచలాన్నే ప్రత్యేకంగా ఎన్నుకోనేలా? దానిని అరుణాచలుడు అని ఎలా నిర్దేశించవలసి వచ్చింది?
అలహాబాదు నుండి ఇక్కడికి నిన్ను ఏమిటి ఆకర్షించింది? భగవాన్. మరి నన్నిక్కడికి తెచ్చిందెవరు? అరుణాచలం. ఆ శక్తిని కాదనలేం. కానీ గుర్తుంచుకోవలసింది, అరుణగిరి ఉన్నది లోన, వెలుపల కాదు. ఆత్మయే అరుణాచలుడు. భగవాన్, శృంగేరి పీఠం నుండి ఎవరో వచ్చి మిమ్మల్ని దీక్షా స్వీకరణం చేసుకోవాల్సిందని చెప్పారట కదా? అవునవును. నేను విరూపాక్ష గుహకు వచ్చిన మొదటి రోజుల్లోనే శృంగేరి మఠంలో ఉండే ఒక శాస్త్రుల వారు నన్ను చూడాలని ఒకరోజు ఉదయం పూట వచ్చారు. నాతో చాలాసేపు మాట్లాడి భోజనం కోసం ఊళ్ళోకి వెళ్తూ దగ్గరగా నిలుచున్నారు. భక్తితో చేతులు జోడించి, స్వామి, నాదొక విన్నపం, చిత్తగించాలి అన్నారు. ఏమిటి అన్నాను. వారు వినయ విధేయతలతో, స్వామి, తాము బ్రాహ్మణులుగా జన్మించినందువల్ల శాస్త్రోక్తంగా దీక్షా స్వీకారం చేసుకోవద్దా? పూర్వం నుండి వచ్చిన ఆచారం కదా, అవన్నీ తమకు తెలిసినవే. నేను చెప్పగలది ఏముంది? తమరిని మా గురు పరంపరా స్తోత్రంలో చేర్చుకోవాలనుంది. అందువల్ల భగవాన్ అనుజ్ఞ ఇస్తే మా మఠం నుండి అన్ని సామానులతో ఇక్కడికి వచ్చి దీక్ష ఇవ్వగలరు. తమకు అఖండ కాషాయం ఇష్టం లేకుంటే ఈ కౌపీనమైన కాషాయంగా ధరిస్తే మంచిదని ప్రార్థిస్తున్నాను. మీరు బాగా ఆలోచించుకుని జవాబివ్వండి. నేను కొండ దిగి భోజనం చేసి మూడు గంటల వేళకు తిరిగి వస్తాను. మా మఠంలో అందరూ మీ ప్రసిద్ధి విని చూసి రమ్మని పంపితే వచ్చాను, అనుగ్రహించాలి అని చెప్పి వెళ్ళారు. వారు వెళ్ళిన కాసేపటికి ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఒక మూట పట్టుకొని వచ్చాడు. ముఖం ఎప్పుడో చూసినట్లే ఉంది. ఆ మూటలో పైన పుస్తకాలున్నట్లు బయటికి తెలుస్తోంది. వచ్చి రావడమే చాలా కాలంగా పరిచయం ఉన్నవాడిలా, స్వామి, నేను ఇప్పుడే వచ్చాను, స్నానం చేయలేదు, ఈ మూట చూసేవారెవ్వరూ లేరు, కొంచెం చూసుకో అని చెప్పి వెళ్ళాడు. వారలా వెళ్ళగానే ఎందుకో మూట విప్పి పుస్తకాలు చూడాలన్న బుద్ధి పుట్టింది నాకు. మూట విప్పగానే అరుణాచల మహాత్మ్యం అన్న సంస్కృత అక్షరాలున్న గ్రంథం నా కంటబడింది. ఈ గ్రంథం సంస్కృతంలో కూడా ఉన్నదన్న సంగతి నాకు లోగడ తెలియదు. అందువల్ల ఆశ్చర్యంగా పుస్తకం తెరిస్తే ముందు ఈశ్వర వాక్కుగా కల స్థల విశేషాన్ని గురించి చెప్పిన ఈ శ్లోకం కంటబడింది.
యోజనత్రయ మాత్రేస్మిన్ క్షేత్రే నివసతాం నృణాం దీక్షాదికం వినాప్యస్తు మత్సాయుజ్యం మయాజ్ఞయా. అరుణాచల మహాత్మ్యం పూర్వార్ధంలోని నాలుగవ అధ్యాయంలో గల ఈ ఇరవై ఐదవ శ్లోకానికి భావం ఏమిటంటే, ఈ స్థలానికి అంటే అరుణగిరికి మూడు యోజనముల విస్తీర్ణంలో నివసించే వారికి ఆచరించదగిన దీక్షాదులేమీ లేకున్నప్పటికీ పాశరహితమైన నా సాయుజ్యం సిద్ధము. ఆ శ్లోకం చూడగానే, ఆ సరి సరి, ఆ శాస్త్రులు వారికి చెప్పేందుకు ఇది సరైన సమాధానంగా దొరికింది అని వెంటనే ఆ ఒక్కటి కాపీ చేసుకుని ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఎక్కడ రాబోతాడోనని యథాప్రకారం ఆ పుస్తకాలు మూటకట్టి పెట్టాను. సాయంత్రం శాస్త్రుల వారు రాగానే ఈ శ్లోకం చూపాను. వారు అన్నీ చదివిన వారే కనుక మారు మాట్లాడకుండా వెళ్ళిపోయి నృసింహ భారతుల వారికి ఈ విషయమంతా చెప్పారట. వారెంతో నొచ్చుకొని, ఇక చాలును, ఈ ప్రయత్నం విరమించండి అని అన్నారట. ఆ మూట పెట్టిన వృద్ధ బ్రాహ్మణుడు తిరిగి రాలేదు. ఈ సంఘటనలో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, ఈశ్వరుడే ఆ వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో వచ్చి తన బిడ్డ అయిన శ్రీ రమణులను ఆదుకున్నారు అనుటలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. భగవాన్, దేశమంతా తిరుగుతూ తమరు ఎందుకు బోధించరు? నేను చేయటం లేదని నీకెలా తెలుసు? బోధించటమంటే వేదికనెక్కి వేలాది ప్రజలనుద్దేశించి ఉపన్యసించటమా? బోధించటం అంటే నిజమైన అర్థం జ్ఞానాన్ని ఇవ్వటం. ఇది కేవలం మౌనంలోనే సాధ్యం. మాట ఎక్కడి నుండి పుడుతుంది? ఆత్మ నుండి అహం పుడుతుంది. అహం నుండి తలంపు పుడుతోంది. తలంపు నుండి మాట వస్తుంది. అంటే ఆత్మకు మాట మునిమనవడు. ఇప్పుడు చెప్పండి, ఆత్మ మాట ఏది శక్తివంతమైంది? అయితే ప్రజలు సహజమైన సరళమైన నిత్య జీవితానుభవాన్ని, సత్యాన్ని గ్రహించలేరు. ఆ సత్యమే ఆత్మ. ఆత్మ లేకుండా ఎవరైనా ఉన్నారా? ఈ సత్యాన్ని వినటానికి కూడా ఎవ్వరూ సిద్ధంగా లేరు. వారి కుతూహలమంతా స్వర్గంలో ఏముంది, నరకంలో ఏముంది, భవిష్యత్తులో ఏముంది, అవి తెలుసుకోవాలని వెంపర్లాడతారు.
వారికి కావలసింది సత్యం కాదు, అద్భుతాలు, మహిమలు. అందుకే మతాలు వీరిని ఆకర్షించి చుట్టుదారులుగా ఆత్మ దగ్గరకు తీసుకొస్తున్నాయి. ఎవరెవరు ఏ ఏ పద్ధతి అవలంబించినా చిట్ట చివరకు ఆత్మవైపుకు తిరగవలసిందే. కనుక ఇప్పుడే ఇక్కడే ఆత్మవైపుకు ఎందుకు తిరగరాదు? ఇతర ప్రపంచాలను చూడటానికి కానీ ఊహించటానికి కానీ నీవు అంటే ఆత్మ ఉండాలి కదా. అవి అంటే స్వర్గ నరకాలు మొదలైనవి ఆత్మ కంటే భిన్నం కావు. జ్ఞాని విషయాలను చూస్తున్నప్పుడు కూడా ఆత్మనే చూస్తున్నాడు. మరి మౌనం దాల్చి కూచుంటే నిత్య వ్యవహారం గతేమిటి స్వామి? నీరు నింపిన కడవలు నెత్తికెత్తుకుని స్త్రీలు తమలో తాము మాట్లాడుకుంటూ నడుస్తారు. కానీ వారి ధ్యానం కడవలపైనే నిలిచి ఉంటుంది. అట్లే కర్మలో ప్రవృత్తుడైన యోగి కూడా ఆ కర్మలు వానిని కలచవు. వాని మనస్సు బ్రహ్మమందే తవిలి ఉంటుంది. యోగియే నిజమగు భక్తుడు. భగవాన్, మీరేమీయూ చేయరు. నాకు మీ శక్తి నిండు, లోకోపకారం చేస్తాను. <laughs> అయ్యయ్యో, తనకు మృంగుటకు మెతుకు లేదు. ఈయన అన్నసత్రం పెట్టునట. ఒక భక్తుడు తమరు ఏల శంకరాదుల వలె దేశ సంచారమునర్చి ఉపన్యాసములిచ్చి మనుజులను సన్మార్గమునకు తిప్పరు అని ప్రశ్నించగా భగవాన్ ఈ విధంగా సమాధానం చెప్పారు. మహాత్ములు శరీరం ధరించి ఉండటమే లోకానికి వారు చేయు అనుగ్రహం. వారు ఊరకున్నను వారి తపశ్శక్తి తరంగాలు నలువైపులకు వ్యాపించి లోకాన్ని సాత్విక తేజోమయం చేస్తాయి. మాస్టర్స్, నాలుగవ ప్రకరణం ఇంతటితో సమాప్తం. ఐదవ ప్రకరణం అర్హత అభయము. ఇందులో అర్హత అనే విషయం గురించి రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.